సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి బామ్మగారికి. ఓపిక చేసుకొని కాలినడకన వస్తున్నారు ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి గుడికి. ఇది రాయుడుపాలెం వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రతి శనివారం ఫస్ట్ శనివారం అనమాట, మంత్లో వచ్చే ఫస్ట్ శనివారం వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తారు. సాటర్డే ఆ రోజు ఏకాదశి వచ్చింది, ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు తులసి మొక్కకు పూజ చేసుకొని ఒత్తులు అయితే వెలిగించుకున్నారు. చాలామంది మెట్టు మెట్టుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నామాల బొట్లు హారతి కూడా వెలిగిస్తున్నారు. అసలు నమ్మరు కానీ ఎంతమంది జనము, ఎప్పుడు థౌజండ్ మెంబర్స్ వచ్చేవాళ్ళు, బట్ ఈసారి ఫోర్ థౌజండ్ వరకు కూడా వచ్చారు. అంత భక్తి ఉంది. బట్ అంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరిని అన్నదానం పెట్టే పంపించారనమాట. అంత ఫాస్ట్గా పనులు అయితే చేసేసారు. నిజంగా మేనేజ్మెంట్ చాలా గ్రేట్. దేవుడు నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే దేవుడి కళ్యాణం ఒక గంట చూసేసి భోజనం అయితే తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. నిజంగా దీన్ని ఫుల్ వ్లాగ్ ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూసి లైక్ చేయండి.